అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ సేవా కార్యక్రమం. నాకు చెప్పాలంటేనే చాలా బాధగా ఉందండి. నేను ఈ ఫౌండేషన్ పెట్టి ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నాను అంటే దానికి మూల కారణం ప్రమీలమ్మ గారు. నేను అమ్మ అని పిలుస్తానండి వాడుకలో, ఆమె పేరు ప్రమీలమ్మ. ఈరోజు మనకి దూరమై సంవత్సరం అయింది అనుకుంటేనే చాలా బాధగా ఉంది. అలాంటిది ఆమె వర్ధంతిని నేను చేస్తున్నానంటే ఇంకా చాలా బాధగా ఉందండి. ఏంటంటే తల్లి లేని నాకు తల్లిలాగా ఎంతో ఏ కార్యక్రమం చేసినా నేనున్నా నీ వెనక అని చెప్పే అమ్మ ఈరోజు మనకి దూరమై సంవత్సరం అయింది అని చెప్తుంటేనే నాకు చాలా బాధగా ఉంది. పామూరు ప్రమీలమ్మ గారి మొదటి వర్ధంతిని వారి మనవడు సురేష్ సుబ్రహ్మణ్యం ఈరోజు వారి అమ్మమ్మకి ఇష్టమైన, అంటే మన ఆశ్రమానికి ఎన్నోసార్లు వచ్చి ఉంటుంది, ఎన్నోసార్లు అన్నదానం చేస్తుంటుంది. ఈరోజు ఆమె చనిపోయిన దానికి మనం ఈరోజు ఈ ఆశ్రమంలో ఎందుకు జరుపుతున్నాను అంటే ఆమెకి ఇష్టమైంది. ఈ ఆశ్రమంలో తప్ప ఎక్కడ ఆమె భోంచేయదు, అందుకనే ఇక్కడే కుదిరింది ఆమెకి. ఆమె లేదు అని చెప్పడానికే నాకు చాలా కష్టంగా ఉంది. ఆమెకి ఎక్కడున్నా ప్రమీలమ్మ గారి ఆత్మ శాంతించాలని, ఆమె దీవెనలు ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబ సభ్యులందరిపై ఉండాలని కోరుకుంటూ ఒక్క నిమిషం ఆమె కోసం మనందరం మౌనం పాటిద్దాం. అందరూ పుడతారు, వెళ్ళిపోతారు, కానీ మనుషుల్ని సంపాదించుకోవడం అంటే చాలా కష్టం. అది నేను అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మనుషుల్ని సంపాదించుకోవాలి. తను లేదు అంటే ఈరోజు ఎంతోమంది నాలాంటి వాళ్ళు అమ్మ మాకు దూరమైంది అని బాధపడుతున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులే కాదు, మేమంతా కూడా. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఆమె ఎన్నో చేసింది. అరవై రెండు రోజులు లాక్డౌన్లో ప్రతిరోజు తనే స్వయంగా వంట చేసి మా అంతటి మహానుభావురాలికి మన విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున ఈరోజు వారి కుటుంబ సభ్యులందరి సమక్షంలో జరుపుతున్నందుకు వాళ్ళ మనవడికి మరియు వారి కుటుంబ సభ్యులకి మనం విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చిన సాయి సేవా సదన్ వృద్ధులాశ్రమ నిర్వాహకురాలు లీలాప్రభ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ మనకు ఉన్నంతలో చేతనైనంత సహాయం ఇలాంటి వారికి చేయాలని భావిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని చేపడుతున్న కుటుంబ సభ్యులందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు. అన్నదాత, అన్నదాత, అన్నదాత కృష్ణార్పణం, కృష్ణార్పణం.
కృష్ణార్పణం. కృష్ణార్పణం.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారం. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీశమా అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారం. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీశమా అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారం. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీశమా అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా.
ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట అలుప.